ప్రభు యేసుక్రీస్తు నామమున అందరికీ కూడా శుభోదయం. అందరూ బాగున్నారా? మరి మీ అందరూ కూడా క్షేమంగా ఉండాలని అనుదినము దేవునికి నేను ప్రార్థన చేస్తున్నాను. అలాగే నా కొరకు, నా కుటుంబం కొరకు, ఈ యొక్క పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నానండి. అలాగే చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, కృపగల దేవ, మహిమగల ప్రభువ, మరి అనుదినము కావలసినటువంటి జీవాహారం మాకు అనుగ్రహించమని ఈ జీవధార అనే కార్యక్రమం ద్వారా ఉదయకాల సమయమే మాతో మీరు మాట్లాడమని, ఈ దినం కావలసిన వాగ్దానం మాకు అనుగ్రహించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక, ఆమేన్. మరి ప్రియ సోదరి సోదర, మరి ఈరోజు దేవుడు ఏ మాట మాట్లాడారు ప్రభు అన్నప్పుడు మనతో మాట్లాడుతున్నమాట యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనాన్ని మనం ఒకసారి చూద్దాం. మీ మీద మనుషులను పశువులను విస్తరింపజేసేదను, అవి విస్తరించి అభివృద్ధి నొందును. మీరు పూర్వమున్నట్టు మిమ్మను నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందరు. ఈరోజు దేవుడు నీకు నాకు చెబుతున్న మాట ప్రియ సోదరి ప్రియ సోదర, మునపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. ఆమేన్. ఆమేన్ అనండి అందరూ ఒకసారి. ఆమేన్. మరొకసారి, మున్నపటి కంటే అధికమైన మేలు మీకు నేను కలుగజేసేదను. ఆమేన్. ప్రియ సోదరి సోదర, దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఎప్పుడు కూడా అండి ఫెయిల్యూర్స్తో, ఎప్పుడు కూడా నువ్వు నైనా ఏంటి నష్టాలతో, ఎప్పుడు కూడా నువ్వు ఇబ్బందులతో, ఎప్పుడు కూడా అనారోగ్యాలతో, ఎప్పుడు కూడా నువ్వు ఆర్థిక పరిస్థితులతో, ఎప్పుడు కూడా నువ్వు నైనా ఏదో చింతలతో దిగులతో ఉండాలని దేవుడు కోరుకోడు. దేవుడు కోరుకోడు. అంటే కొంతవరకు పరీక్షలు ఇస్తాడు, పరీక్షలు పెడతాడు, కొంతవరకు నిన్ను నన్ను సహనానికి అప్పచెప్తాడు, కొంతకాలం సైలెన్స్గా ఉండాలని. కానీ దేవుడు చెప్తున్నాడు, ఈ దినమున నేను నిన్ను అధికమైన మేలును కలుగజేయబోతున్నాను. మున్నపటి కంటే గతంలో నువ్వు ఏదైతే నీకు సంతోషం అనిపించిందో, ఏ స్థితిగతులైతే నీకు ఇచ్చాడో అంతకు మించినటువంటి అభివృద్ధి ఆశీర్వాదానికి ఇవ్వడానికి ఆయన సిద్ధమై ఉన్నాడట. అయితే ఒకటి ప్రియ సోదర ప్రియ సోదరి, ఏంటి చెప్పనా, మునపటి కంటే అధికమైన పని మనం ప్రారంభించాలి. మునపటి కంటే అధికమైనటువంటి పనులు పూనుకోవాలి, చేయాలి. ఏంటి మునపటి కంటే అధికమైన పని అంటే ప్రియ సోదరి సోదర, ఇదివరకు మనం గంట పని చేసాం, ఇప్పుడు 2 గంటలు పని చేయాలి. ఇదివరకు ఒక 5 గంటలు పని చేసేవాడు ఇప్పుడు ఒక 6 గంటలు 7 గంటలు పని చేయాలి.
ఇదివరకు మీద ఎక్కువ పని చేస్తాను కదే ఎక్కువ డబ్బులు వచ్చేవి, అవునా కదా? ఇప్పుడు గంట పని చేస్తే ఒక 100 రూపాయలు వచ్చింది అనుకుందాం. 5 గంటలు పని చేస్తాం 500 వచ్చింది. ఏమండి, 7 గంటలు పని చేస్తే 700 వస్తుంది, అవునా కదా? అంటే మనం ఎక్కువ పని చేస్తే ఎక్కువ వస్తుంది. ఇది ప్రతి చిన్న పిల్లలు కూడా తెలిసినటువంటి క్యాల్కులేషన్, నేను కాదంటలే. కానీ దేవుని చెప్తున్నాడు ఏమండి, ఇవన్నీ భౌతికమైనవి. కానీ ఇవన్నీ ఇవ్వాలన్నా నువ్వు ఎంత పని చేసినా సరే పని యొక్క కష్టార్జితం అనుభవించాలన్నా దేవుని చిత్తమై ఉండాలి, అవునా కదా? మరి ఆ దేవుని చిత్తము ఏమిటంటే, నువ్వు గతంలో ఎంత సమయం నువ్వు ప్రార్థన చేస్తున్నావు, గతంలో ఎంత సమయం దేవునితో గడుపుతున్నావు, గతంలో ఎంత సమయం నువ్వు దేవునితో గడిపావు, ఎంత సమయం ప్రార్థన చేసావు, ఎంత భయభక్తులు కలిగి దేవుని యందు ఉన్నావు, ఒక్కసారి ఒక్కసారి జ్ఞాపకం చేసుకో సోదరి సోదర. అంతకు మించి నువ్వు ఇప్పుడు చేయగలిగితే అంతకు మించి దేవుడు నిన్ను గొప్ప అత్యధికమైన అభివృద్ధి కలుగజేయబోతున్నాడు. నేను యెహోవానని మీరు తెలుసుకుంటారు, నేనే దేవుణ్ణని మీరు అప్పుడు గ్రహిస్తారంటున్నాడు దేవుడు. కనుక లెమ్ము తేజరిల్లుము, నీ మీద వెలుగు ప్రకాశించుచున్నదని వాక్యం సెలవిస్తున్నట్టుగా అండి, అందరు సిద్ధపాటు కలిగి గతము కంటే మునుపటి కంటే అత్యధికమైన మేలును పొందాలంటే మునుపటి కంటే అధికమైనటువంటి దేవుని పనిలో దేవునితో నువ్వు సహవాసంలో ఎదగాలి. ఎదిగినప్పుడు మునుపటి కంటే అధికమైన మేలు అని ఇవ్వడానికి సిద్ధమై ఉన్నాడు. నువ్వు తీసుకోవడానికి సిద్ధమా? ఎస్, నేను సిద్ధమంటే మాత్రం సోదరి సోదర, సిద్ధమంటే పని ప్రారంభించు. ఈ దినమే, రేపు కాదు, ఈ దినమే, నేడే శుభదినము. ఈ రోజు నుంచే ప్రారంభించు. దేవుని యొక్క కృప ఆశీర్వాదం శీఘ్రముగా త్వరగా నువ్వు పొందుకుంటావు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ఈరోజు పుట్టినరోజు వివాహ దినములు జరుపుకుంటున్న వారందరికీ దేవుడు నూతన దయా కిరీటం అనుగ్రహించును గాక. ఆమేన్. ఈ రోజు నుంచి పని పూనుకున్న ప్రతి ఒక్కరికి దేవుడు మెండైన ఆశీర్వాదాలు అనుగ్రహించును గాక. ఆమేన్.